భూమి ఆఫీస్కి వచ్చిన తర్వాత తనకిచ్చిన సీట్లో కూర్చొని ఉంటుంది. ఇక అక్కడ టేబుల్ మీద ల్యాప్టాప్ పెట్టి ఉండడంతో ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేయడం భూమికి రాకపోవడంతో దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటూ అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటుంది. తర్వాత అటువైపుగా వెళ్తున్న ఆదితో, ఆది స్క్రూ డ్రైవర్ ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు మేడం అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఇది ఓపెన్ అవ్వట్లేదు, స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేద్దామని అని చెప్పి భూమి అంటూ ఉంటే భూమి మాటలకు ఆది షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటాడు. అందరూ కూడా గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటే భూమి కూడా లేచి నిలబడి గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తుంది. గగన్ సైలెంట్గా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమి గగన్ క్యాబిన్లోకి వచ్చి, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? మీకోసం దత్తత కూడా వద్దనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ భూమితో, నిన్ను పిఏగా డ్రెస్అప్ అయి రమ్మని మీ ఫ్రెండ్కి చెప్పాను కదా, ఆ విషయం చెప్పలేదా అని అడుగుతూ ఉంటాడు. చెప్పింది, కానీ నా దగ్గర అటువంటి డ్రెస్ లేదు, ఏం చేయమంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు తెలుసు, అందుకే నీ కోసం నేను డ్రెస్ కొని తెచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నా కోసం మీరు షాపింగ్ చేశారా అని చెప్పి భూమి ఎంతగానో ఎగ్జైట్ అవుతూ ఇక అలా గగన్ టేబుల్ మీద పెట్టున్న డ్రెస్ని తీసుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.